రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకమే విజయానికి నాందని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పేర్కొన్నారు. మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని తిరుచానూరు గ్రామ పంచాయతీలోని లక్ష్మీనగర్ కాలనీలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సిఆర్ రాజన్కు భారీ గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని మాట్లాడుతూ పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఉగాది పండుగకు ప్రకటించిన ఆరు గ్యారంటీల హామీ పథకం పార్టీ విజయానికి కృషి చేస్తుందని తెలిపారు. మహిళలకు, కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అదేవిధంగా లక్ష్మీనగర్ కాలనీలో అనేక సమస్యలు తిష్టవేశాయని, తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన ఆరు నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీ సమస్యలు అధ్వానంగా ఉన్నాయని, గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజలను ఎలా మభ్యపెట్టారో అందరికీ తెలుసని చెప్పారు. గతంలో ఆయన కుటుంబ సభ్యులు ప్రజలకు ఏ విధంగా హామీ ఇచ్చి మోసం చేశారో ప్రజలందరూ గమనించాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇచ్చే తాయినాలకు ఆశపడవద్దని, అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో పెత్తందారులకు, కార్మికులకు పోరాటమని చెప్పారు. లక్ష్మీనగర్ కాలనీలో ఉన్న ఇరవై ఒకటి ఏ సమస్యను తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన వెంటనే ఆరు నెలల నుండి సంవత్సరం లోపల సమస్యలు పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సిఆర్ రాజన్, tirupati రూరల్ మండలం అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు అలిమినేని మధు, సాల్మన్ రాజు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ ద్వారా ఒకటే, ఇక్కడున్న స్థానికంగా ఉన్నటువంటి తిరుచానూరు పంచాయతీకి సంబంధించిన లక్ష్మీనగర్లో ఉన్న ప్రజలందరికీ కూడా పేరు పేరున ఒకటే విజ్ఞప్తి. గతంలో రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. గెలిచినప్పుడు ఫస్ట్ టైం గెలిచినప్పుడు రూలింగ్ లేదన్నాడు. సెకండ్ టైం గెలిచినప్పుడు రూలింగ్ వస్తే వచ్చిన ఆరు నెలలు మూడు నుంచి ఆరు నెలల లోపల ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాను, ఇక్కడే ఒక ప్రభుత్వ హాస్పిటల్ కట్టిస్తానన్నాడు. ఇంకా రూలింగ్ పోయేదానికి నోటిఫికేషన్ వచ్చేదానికి ఇంకా పది రోజులు టైం ఉంది. ఈ పది రోజులు ఏం చేశాడో ఒకసారి ఆలోచించండి. గతంలో ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఏ విధంగా ప్రామిసులు చేశాడో అది చేసింది ఏదైనా పరిష్కరించినాడో చూడండి. ఆయన ఇచ్చే తాయిలాలకు కానీ మనం ఆశపడ్డామంటే మన బతుకులు ఇక్కడ ఉన్నటువంటి కట్టుకున్నట్టు ఇండ్లు సమస్యలు కానీ ఇక్కడ వాటి ఏది కానీ తీరదు, మన బతుకులు ఇట్లే ఉంటాయి.
మూడు సిలిండర్ల పథకం అయితేనేమి, మూడు సిలిండర్ల ఫ్రీ పథకం అయితేనేమి, అలాగే బస్సు ప్రయాణం మహిళలకంతా ఫ్రీ అయితేనేమి, అలాగే చదువుకున్న మహిళలు ఎవరుంటే వాళ్ళకి నెలకు పదహైదు వందలు, అలాగే నిరుద్యోగ భృతి అబ్బాయిలు అయితే వాళ్ళకి మూడు వేల రూపాయలు, ఇలా అన్ని స్కీములు కూడా ప్రతి ఇంటిని ఆదుకునే విధంగా ఈరోజు ఆర్థికంగా తెలుగుదేశం పార్టీ ప్రతి కుటుంబాన్ని.